వైఎస్ జగన్మోహన్ రెడ్డి గౌతమ్ అదానీకి మంచి సంబంధాలున్నాయని, ఈ సంబంధాలను బయట పెట్టాల్సిన అవసరం ఉందని రాష్ట్ర aquaculture authority chairman Anam Venkataramana Reddy demand చేశారు. గౌతమ్ అదానీని 3 సార్లు జగన్మోహన్ రెడ్డి కలిశారని, దానిలోని చిదంబర రహస్యం బయట పెట్టాలని ఆయన కోరారు. ప్రపంచ స్థాయి అవినీతి పరులతో ఆయనకు సంబంధాలు ఉన్నాయని ఆరోపించారు.
ఈరోజు చాలా మంచి subject, beautiful subject. FBI, Federal Bureau of Investigation, United States Security Exchange Commission, పెద్ద పెద్ద పేర్లు, సిబిఐ చిన్న చిన్న సిబిఐ అవన్నీ వెళ్ళిపోయాయి. జగన్మోహన్ రెడ్డి అంతర్జాతి స్థాయిలో ఇంటర్నేషనల్ లెవెల్లో జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎదిగిపోయాడనే విషయం మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి. ఈ విషయం 3 రోజుల నుంచి సోషల్ మీడియాలో పేపర్లలో వస్తా ఉన్న విషయం మీరందరూ గుర్తు పెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఎస్, అసలు ఏంటి ఈ స్కామ్, ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరి కోసం జరిగింది అనే విషయం ఈరోజు మేము ముందర పెడుతున్నాం. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గౌతమ్ అదానీ అనే వ్యక్తిని 3 సార్లు కలిశాడు. Last meeting September 28. మేము అడిగే ఒకటే పాయింట్, ఈ 3 మీటింగుల్లో ఏమి జరిగింది, మీరు ఏం మాట్లాడుకున్నారు, 3 సార్లు మీరు ఎందుకు కలిశారు, కలవాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు నాయుడు కూడా కలుస్తారు. మొన్న టాటా సన్స్ చైర్మన్ కలిశారు, రిలయన్స్ చైర్మన్ కలిశారు, అదానీ గ్రూప్ చైర్మన్ కూడా కలిసినారు. కానీ ప్రతి మీటింగ్లో ప్రెస్ రిలీజ్ వచ్చి ఫోటోలు వచ్చాయి, ఏం మాట్లాడామని చెప్పారు, ఏ ప్రాజెక్టుల గురించి మేము డిస్కస్ చేసామనే విషయం ప్రతి ప్రెస్ వాళ్ళకి కూడా రిలీజ్ చేసి, ఎస్ ఈ మాట్లాడాం, ఈ ప్రాజెక్టులు డిస్కస్ చేశాం, ఈ పెట్టుబడులు పెట్టమని మేము అడిగాం, వాళ్ళు స్పందించారు, లేకపోతే ఆలోచిస్తామన్నారు, లేకపోతే చూస్తామన్నారు, మేము రిక్వెస్ట్ చేశామనే విషయం ప్రతి మీటింగ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కలిసిన ప్రతి ఒక్క ఇండస్ట్రీస్ని అన్ని ఓపెన్ మీటింగ్స్. ఆ మీటింగుల్లో చీఫ్ సెక్రటరీ ఉంటాడు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, ఆ డిపార్ట్మెంట్కి ఇండస్ట్రీకి సంబంధించిన చీఫ్ సెక్రటరీలు ఉంటారు, కన్సర్న్ మినిస్టర్స్ ఉంటారు. ఎవరు లేకుండా ఒక వ్యక్తి లేకుండా మీరిద్దరు ఏం మాట్లాడారు? మీ ఇంట్లో కాఫీ బాగుందా? మా ఇంట్లో కాఫీ బాగుందా? మీ ఆవిడ దోశ భలే చేస్తుంది, మా ఆవిడ చపాతీ భలే చేస్తుంది, చపాతీ కుర్మా భలే చేస్తుంది, నీకు చికెన్ కర్రీ ఇష్టమా మటన్ కర్రీ ఇష్టమా? ఏం మాట్లాడారు అని అడుగుతున్నాం. మీరు ఏం మాట్లాడారు అనే విషయం బయట పెట్టాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? మీ మీద ఉంది. కరెక్ట్ గా మూడో మీటింగ్ తర్వాత టకా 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 రేసు గుర్రం టైపులో పరిగించింది ఫైల్. ఏమంత తొందర అని అడుగుతున్నాం. ఏ విధంగా పరిగించింది? రేసు గుర్రం పరిగించినట్టు హడా విడిగా APSRC, AP Andhra Pradesh regulatory commission ఇచ్చేసింది అప్రూవల్, క్యాబినెట్ లో పాస్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఏపీ ప్రజల నెత్తిన మీద టోపీ పడింది. అదే కాకుండా ఒకవేళ ఈ మీటింగ్ లో మీరు వేరే విధంగా చెప్పారనుకోండి, మీరు వేరే విధంగా చెప్పినా కూడా ఈరోజు మేము అడుగుతున్నాం, ఎస్ మీ డిస్కషన్ లో 2 రూపాయలు 48 పైసలు కాదు, ఇంకో 3,000 కోట్లు ఇరా నాయనా నాకు, 4,000 4 రూపాయలు 5 రూపాయలు నువ్వు చేసుకో, నాకేం ఇబ్బంది లేదని ఏమన్నా మీరు చెప్పారా అని మేము అడుగుతున్నాం. ప్రతి దానికి వస్తావే బయటికి, ప్రతి దానికి బయటికి వస్తావే, పుడుక్కని ప్రెస్ మీట్ పెడుతున్నావే ఓడిపోయిన తర్వాత. ఏమయ్యా అబ్బాయో అబ్బాయా, ఏం దీనికి మాత్రం ప్రెస్ మీట్ పెట్టవా? ఇట పెట్టి మాట్లాడొచ్చు కదా, ఎందుకు మాట్లాడటంలా? నేను తప్పు చేయలా, నేను తినలేదు, నాకు సంబంధం లేదు అంటున్నావు. బయటికి రావాయా, చెప్పా మాట, ప్రెస్ మీట్ పెట్టి చెప్పు. ఇంకో విషయం కూడా అడుగుతున్నాం, నువ్వు నిజంగా తప్పు చేయకపోయి ఉంటే, మా పొన్నవోలు సుధాకర్ రెడ్డి, మా Nellore Ponnavolu Sudhakar Reddy hot shot lawyer, America పంపి పో, అమెరికాలో కేసేస్తున్నారు కదా, కేసులో వాదించు, నా పేరు పొరపాటును పెట్టారని చెప్పు, చెప్పవయ్యా చెప్పు, పోయి నీ నిజాయితీ నువ్వు నిరూపించుకో. మేం చెప్పటంలా. ఇక్కడ చెప్పుంటే లేదు చంద్రబాబు నాయుడు గారు అమెరికా FBI manage చేసేసాడా, లేదు వాళ్ళని కొనేశాడా, American legal system Chandrababu Naidu ఏమన్నా మేనేజ్ చేసి కొన్నాడా, మీకు మామూలే కదా ఇది చెప్పేయి, అదన్నా చెప్పండి. కానీ ఏదో ఒక వాస్తవం బయటికి రావాలి. సెకీకి సోలార్ ఎక్స్చేంజ్ కమిషన్ కి జరిగిన ఒప్పందంలో గౌతమ్ అదాని అసలు ఎందుకు వచ్చాడు, మీరు ఎందుకు కలవాలి, మీకేం పని ఆయనతో? మీరు సెకీతో కదా మాట్లాడాలా, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీతో. వాళ్ళని కలవాలి 10 సార్లు, ఇంత ఏం పని అని మేము అడుగుతున్నాం. మేము అడిగేది ఒకటే, వాస్తవాలు బయటికి రావాలి. పొన్నవోలు సుధాకర్ రెడ్డిని వెంటనే అమెరికాకు పంపించాలి. అక్కడ జరిగే కేసులో జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళి దాంట్లో నేను కూడా నా పేరు కూడా చెప్పున్నారు కాబట్టి, నా నిజాయితీని నేను నిరూపించుకోవాలి కాబట్టి నేను కూడా నన్ను కూడా దీంట్లో ముద్దాయి చెయ్యండి, నేను తప్పు చేయలేదు, నేను డబ్బులు తీసుకోలేదు, FBI అబద్ధం చెప్తుంది అని చెప్పాలి. చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఉందా అని అడుగుతున్నాం. Can you go to the US? US లో పోయేదానికి నీకు భయం ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆ పోలీసు వాళ్ళు మంచోళ్ళు కదా. ఆ అమెరికా పోలీసు వాళ్ళు డేంజరస్ వాళ్ళు, టపక్కని వెనక్క చేతులు కట్టేసి టక్కని బేడీలు వేసేస్తారు, ఎవరిని కూడా చూడవు. మన ఆంధ్ర పోలీసు కాదు, అన్ని విధాలుగా నువ్వు ఆడుకునేదానికి అమెరికా పోలీసు. సో మేము అడిగేది ఏంటంటే క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి తప్పు చేయకపోతే ఇమ్మీడియట్గా యుఎస్ కోర్ట్స్ వేసిన కేసు, FBI చేసిన అభియోగాల మీద వెంటనే స్పందించి ఆ కేసులో ఇన్వాల్వ్ కావాలని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. చిన్న అమౌంట్ కావచ్చు, ఎందుకంటే నువ్వు అపర కుబేరుడివి, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అది చాలా పెద్ద మొత్తం. 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నామని మేము చెప్పలా, ఇంకో దేశం వాళ్ళు చెప్పారు, రే వీడు దొంగ రా అని. ఒరే మీ దగ్గర దొంగ ఉన్నాడు రా, మీరేం పట్టుకున్నారు, ఎలుకలు పట్టుకున్నారు, ఎదవల్లారా పట్టుకోండి రా వాడిని అంటున్నారు. ఈరోజు ఆ 1750 కోట్ల రూపాయలు ఎక్కడ దాచావు? Where is the money? ఎక్కడున్నాయి ఆ డబ్బులు? ఎక్కడ ఏ దాంట్లో పెట్టుబడులు పెట్టావు? భారతీ సిమెంట్స్ లో పెట్టావా? దేంట్లో పెట్టావు? సాక్షి పేపర్లో పెట్టావా? సాక్షి టీవీలో పెట్టావా? రియల్ ఎస్టేట్ కొన్నావా? లేకపోతే మొన్న ఎలక్షన్లలో వాడేసావా అని మేము అడుగుతున్నాం. సరే, అది పక్కన పెడతాం for a moment. Telugu Desam party Payyavula Keshav గారు ఆ రోజు నుంచి మేము చెప్తానే ఉన్నాం, ఇది మోసం. సెంట్రల్లో ఉండే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కి పయ్యావుల కేశవ్ గారు పోయి లెటర్ ఇచ్చేసి వచ్చారు. అయ్యా దీంట్లో తప్పులున్నాయి, ఇది తప్పు, ఎక్కువ రేటుకు కొంటున్నారు, దయచేసి దీన్ని ఆపండి అని రిక్వెస్ట్ చేశాం. ఇక్కడిచ్చాం, ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కి ఇచ్చాడు పయ్యావుల కేశవ్. అక్కడ కూడా స్పందన లేకపోతే పయ్యావుల కేశవ్ గారు మా మంత్రి ఈరోజు హైకోర్టులో వెళ్లి కేసేశాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజు హైకోర్టులో చెప్పాం, ఇది లంచాల కుంపటి, దీంట్లో చాలా మతలబులు ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టు దోసుకున్నారు అని ఆ రోజు తెలుగుదేశం పార్టీ చెప్పింది. ఈరోజు కాదు. ఈరోజు FBI వాళ్ళు మాకు చెప్పటంలా, మేము చెప్పిన దాని మీదే FBI, Federal Bureau of Investigation అమెరికాలో వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ చూసి ఇడు దొంగ, క్రిమినల్, వైట్ కాలర్ క్రిమినల్, అన్ని రకాలుగా ఒక ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక అంతర్జాతీయ రాష్ట్రంలో జరిగే FBI ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక దొంగ అంటున్నారంటే ఇది ఎంత సిగ్గుచేటు భారతదేశానికని నేను అడుగుతున్నాను. వీళ్ళు ఖర్చు పెట్టేది, వీళ్ళు పెద్ద నీతులు మాట్లాడతారు, మళ్ళీ మళ్ళీ ఆయన గంట సేపు ప్రేయర్ చేస్తారు, ఇద్దరు కలిసి. మళ్ళీ ఆయన బెడ్రూమ్లోకి పోయి మళ్ళీ ఆయన ప్రేయర్ చేస్తాడు. ఏమని చేస్తాడు? ఓ లార్డ్, ఈరోజు నాకు ఇంకొక 500 కోట్లు లంచం రావాలి, రేపు 1000 కోట్లు రావాలి. ఏందయ్యా ఇది? దేవుణ్ణి అడిగే ఇది అయ్యి సిగ్గుందా నీకు? సిగ్గుందా అని అడుగుతున్నాం. అమరావతిలోనే ఉండాలి, అమరావతిలోనే ఉండాలి. కంచు ఎందుకు కట్టాడా అని అందరూ అనుకుంటుంటారు. సెక్యూరిటీ కాదు. లంచాల గురించి మాట్లాడేటప్పుడు బయట ఉండే వాళ్ళకి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అని తెలియకుండా కంచె కట్టేది తప్పితే అతని సెక్యూరిటీ కోసం కాదని కూడా నేను మనం. ఇంకో విషయం, ఇంకో రెడ్డి గారు ఉన్నారు, పెద్దరెడ్డి, కడపారెడ్డి, కడప పెద్దారెడ్డి, C V Nagarjuna Reddy, Andhra Pradesh electricity tribunal ఆయన సంతకం పెట్టింది. ఈరోజు సివి నాగార్జున రెడ్డిని మేము అడుగుతున్నాం, మీరు ఒక జస్టిస్ గా చేశారు, ఒక హైకోర్టుకి జస్టిస్ గా చేశారు, అపారమైన అనుభవం ఉన్న నాగార్జున రెడ్డి గారు ఎలా సంతకం పెట్టావు? How did you sign? ఎలా సంతకం పెట్టావని మేము అడుగుతున్నాం. అంత అపారమైన నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, మీ మీద మాకు చాలా గౌరవం. ఈరోజు ఇంత జరిగిన తర్వాత retired justice CV Nagarjuna Reddy ఎందుకు గమ్ముగా ఉన్నాడు అని మేము అడుగుతున్నాం. బయటికి రండి, జరిగిన వాస్తవాలు చెప్పండి. ఇది ఫస్ట్ టైం కాదు మీ మీద అభియోగం చేయడం. 60 మంది ఎంపీలు మీ మీద ఇంపీచ్మెంట్ పెట్టారు లోక్సభలో. Don't forget that. Impeachment అంటే ఏంటి? ఒక జస్టిస్ గా ఇతను అర్హుడు కాదు అని పార్లమెంట్లో పెట్టారు. గూగుల్ చేయండి, 60 మంది ఎంపీలు రాజ్యసభలో 60 మంది ఎంపీలు ఇంపీచ్మెంట్ నోటీస్ ఇచ్చారు. వేగవంతం చెయ్యండి. 11 ఏళ్ళయింది. ఇప్పుడు FBI, US security exchange కూడా చెప్తుంది ఇతను దొంగని, ఈడ హాఫ్ టికెట్ గాడు పెద్ద దొంగ అని వాళ్ళు చెప్తున్నారు, నేను చెప్పటం. కాబట్టి చీఫ్ జస్టిస్ గారు చొరవ తీసుకుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయాలని మేము వేడుకుంటున్నాం. Sir please, మేము ఒకటే కోరే, స్పీడప్ చేయండి, తొందరగా చేయండి, తొందరగా జడ్జిమెంట్లు ఇవ్వండి అని మేము కోరుకుంటున్నాం.